ప్రకాశం జిల్లాలో బంగారు బాల్యం ప్రోగ్రాం కింద నవంబర్ ఫోర్టీన్ నుంచి నవంబర్ ట్వంటీ వరకు బంగారు బాల ఉత్సవాలు అన్న పేరుతో ప్రతిరోజు ఒక థీమ్తో వివిధ యాక్టివిటీస్ ప్లాన్ చేయడం జరుగుతున్నది. రేపు అంటే నవంబర్ ఫోర్టీన్త్ రోజున చిల్డ్రన్స్ డే. ఆ రోజు జిల్లా వ్యాప్తంగా అన్ని స్కూల్స్లో, కాలేజెస్లో చిల్డ్రన్స్ డే సెలబ్రేషన్లో భాగంగా బాల్య వివాహం రహిత ప్రకాశం అనే క్యాంపెయిన్ లాంచ్ చేస్తున్నాము. దాంట్లో చైల్డ్ మ్యారేజెస్కి అగేన్స్ట్ ప్రతి ప్రతిజ్ఞ కూడా అన్ని స్కూల్స్లో, కాలేజెస్లో చేయడం జరుగుతున్నది. అదేవిధంగా నవంబర్ ఫిఫ్టీన్త్ డే సెకండ్ మన హక్కులు తెలుసుకుందాం అనే థీమ్తో ప్రతి స్కూల్స్, కాలేజెస్లో డిస్కషన్, దాంట్లో ఎక్కువ school management committee, parents, teachers అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి చైల్డ్ రైట్స్ మీద, వారికున్న యాక్ట్స్, చైల్డ్ రిలేటెడ్ యాక్ట్స్ మీద డిస్కషన్ జరుగుతు జరుగుతుంది. నవంబర్ సిక్స్టీన్త్ మన కోసం మనం అనే థీమ్తో అన్ని స్కూల్స్, కాలేజెస్లో బాల పంచాయత్స్, చైల్డ్ క్యాబినెట్స్ ఏర్పాటు చేసి వారు డిస్కషన్ చేస్తారు. అదేవిధంగా అడోలసెంట్ గర్ల్స్ క్లబ్స్ని కూడా ఆర్గనైజ్ చేసి డిస్కషన్ అనేది జరుగుతుంది. నెక్స్ట్ ఈ డిఫరెంట్ టాపిక్స్ పైన బంగారు బాల్యం, child friendly villages, child marriage free Prakasam, child labour free Prakasam అనే టాపిక్స్తో speech competition, essay competition, slogan competition, writing, painting competition కూడా అన్ని స్కూల్స్ లెవెల్లో నవంబర్ సిక్స్టీన్త్ ఏర్పాటు చేయడం జరుగుతున్నది. నవంబర్ సెవెంటీన్త్ మా పిల్లలు మా బాధ్యత అన్న థీమ్తో స్ట్రెంథనింగ్ కమ్యూనిటీ ఎంగేజ్మెంట్, కమ్యూనిటీ లెవెల్లో పిల్లలు రైట్స్ గురించి, పిల్లలు కొన్న ఇష్యూస్ గురించి ఒక డిస్కషన్స్, అవేర్నెస్ క్యాంపెయిన్ కమ్యూనిటీ లెవెల్లో నవంబర్ సెవెంటీన్త్ ఏర్పాటు చేయడం జరుగుతున్నది. నవంబర్ ఎయిటీన్త్ సదా బాలల సేవలు అన్న థీమ్తో విలేజ్ లెవెల్ బంగారు బాల్యం కమిటీ ఆల్రెడీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీ మెంబర్స్ విలేజ్ లెవెల్లో డిస్ట్రిక్ట్లో ఉన్న అన్ని విలేజెస్లో కూడా లోకలీ అక్కడ ఉన్న పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అందరినీ, డిఫరెంట్ స్టేక్ హోల్డర్స్ని ఇన్వాల్వ్ చేసి చైల్డ్ రిలేటెడ్ ఇష్యూస్, అక్కడ ఉన్న విలేజ్లో ఉన్న vulnerable children, orphan children, single parent చిల్డ్రన్ని identify చేసి వారి కోసం ఒక ప్రత్యేకంగా డెవలప్మెంట్ ప్లాన్ చేయడం కూడా జరుగుతున్నది. ఇది నవంబర్ ఎయిటీన్త్. నవం అదేవిధంగా మండల్ లెవెల్లో డిఫరెంట్ టాపిక్స్లో కాంపిటీషన్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది on November eighteenth. November nineteenth district level కా కాంపిటీషన్స్ ఏర్పాటు చేయడం జరుగుతున్నది. నవంబర్ ట్వంటీయత్ క్లోజింగ్ సెరమనీ, ఆ రోజు district level winners prize distribution. అదేవిధంగా మన డిస్ట్రిక్ట్లో ఉన్న చైల్డ్ రైట్స్ ఛాంపియన్స్ని చైల్డ్ లేబర్ నుంచి రెస్క్యూ చేసి ఇప్పుడు చదువుతున్న పిల్లలు, చైల్డ్ మ్యారేజ్ నుంచి రెస్క్యూ చేసి చదువుతున్న పిల్లలు, డిగ్రీ చేసిన వారు, అటువంటి ఛాంపియన్స్ని ఐడెంటిఫై చేసి వారికి కూడా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్స్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఆ రోజు మిడి మినీ స్టేడియంలో ఒక పెద్ద ఎత్తున ర్యాలీ కూడా ఏర్పాటు, చైల్డ్ రైట్స్ పైన ర్యాలీ ఏర్పాటు చేయడం కూడా జరుగుతున్నది. ఇది దీనికి అందరు అందరు stakeholders, public, public representatives, media, school childrens అందరు కోఆపరేషన్స్ ఈ ప్రోగ్రామ్, ఈ వన్ వీక్ ప్రోగ్రామ్ సక్సెస్ అవ్వడానికి అందరూ కోఆపరేషన్స్ని కోరుతున్నాను. ధన్యవాదాలు.